మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుతం Bollywood హీరోలందరూ కూడా సౌత్ సినిమా దర్శకుల వెంట పడుతున్నారు. వాళ్లతో ఒక్క సినిమా అయినా చేయాలని చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. ఎందుకంటే Bollywood దర్శకులు ఎవరు కూడా వాళ్లకు సక్సెస్ లను అందించడం లేదు. కేవలం సౌత్ సినిమా దర్శకులు మాత్రమే వాళ్లకు ఎక్కువ సక్సెస్ లను అందించే విధంగా ముందుకు సాగుతున్నారు. ఇక ప్రస్తుతం పాన్ ఇండియాలో సౌత్ ఇండియన్ దర్శకుల హవానే ఎక్కువగా కొనసాగుతుంది. దానివల్ల ఆయన సౌత్ సినిమా దర్శకుల పైన ఎక్కువ ఫోకస్ పెడుతున్నాడు. ఇక ఇప్పటికే తమిళ్ సినిమా డైరెక్టర్ అయిన అట్లీతో జవాన్ అనే సినిమా చేసి సక్సెస్ ని సాధించాడు. ఇక ఇప్పుడు కూడా ఇలాంటి క్రమంలోనే మరి కొంతమంది సౌత్ దర్శకుల మీద ఫోకస్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక Lokesh Kanagaraj డైరెక్షన్ లో సినిమా చేయడానికి ఆయన ఇంట్రెస్ట్ చూపించినప్పటికీ Lokesh ప్రస్తుతం బిజీగా ఉండడం వల్ల వేరే దర్శకులతో సినిమాలు చేయడానికి సన్నాహాలు చేస్తున్నాడు. ఇక అందులో భాగంగానే తెలుగులో కొంతమంది దర్శకుల పేర్లు కూడా వినిపిస్తున్నప్పటికీ వాళ్లు కూడా తమ సినిమాల్లో బిజీగా ఉండడం వల్ల షారూక్ తో సినిమా చేసే అవకాశాలైతే లేనట్టుగా తెలుస్తున్నాయి. ఇక కొరటాల శివ దర్శకత్వంలో ఆయన నటించడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నట్టుగా కొరటాల సినిమా చేస్తాడా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక Devara తర్వాత కొరటాల శివ కూడా తన తర్వాత సినిమా ఎవరితో చేస్తున్నాడో ఇంకా క్లారిటీ లేదు. కాబట్టి Devara రిలీజ్ అయిన తర్వాత Shahrukh Khan తో సినిమా చేస్తాడా లేదా అనే విషయానికి మీద క్లారిటీ వస్తుందని పలువురు సినిమా మేధావులు సైతం వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.